హాయ్ అందరికీ, నేను లక్ష్మీ పెండ్యాల, మీ ఆర్జే లక్కీ. లైవ్ కట్ అయిపోయింది, మళ్ళీ రీస్టార్ట్ చేశాను. నేను లైవ్లో కనిపిస్తున్నానా లేదా అనేది ఎవరైనా వాచ్ చేస్తుంటే కనుక ప్లీజ్ చెప్పండి. మళ్ళీ మొదటి నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మెన్స్ డే. మగవారందరికీ, అంటే ప్రతి ఆడవారి జీవితంలో తండ్రి కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, పెదనాన్నలు, బాబాయ్యలు, ఎన్నో వరసలున్న మగవారందరూ చాలామంది ఉంటారు కదా. ఎంతో అండదండలతో నిలబడుతూ ముందుకు నడిపిస్తున్నటువంటి మగవారందరికీ కూడా మెన్స్ డే శుభాకాంక్షలు. ఇందాక ఆల్రెడీ పాడాను, బట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మహిళలు మహారాణులు అని ఎలా పాడుకుంటున్నాము, పురుషులు మహారాజులు అని ఖచ్చితంగా పాడుకోవాలండి. ఎందుకంటే ప్రతి స్త్రీ విజయం వెనుక ఒక పురుషుడు ఎలా ఉన్నారో అలాగే ప్రతి మగవాడి విజయం వెనుక స్త్రీ, అంటే ఇద్దరు సమపాళ్లల్లో ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తేనే ఆ అంటే ఆ ఫ్యామిలీ కానీ ఏదైనా ముందుకు వెళ్ళేది. ప్రతి స్త్రీ జీవితంలో కూడా ఒక అంటే తండ్రి, చాలామంది మగవారు పాత్ర అయితే ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఫస్ట్ నాన్న, నాన్నతో ఉన్నటువంటి అనుబంధం ఆడవారికి చాలా ప్రత్యేకమండి. నాన్నని అంటే తల్లిదండ్రుల్లో ఆడపిల్లలు ఎక్కువగా తండ్రిని చాలా ఇష్టపడతారు, చాలా అభిమానిస్తారు. అలాగే అట్ the same time తండ్రికి కూడా ఆడపిల్ల అంటే ప్రత్యేకంగా ప్రేమాభిమానాలు ఉంటాయి. ఆడపిల్ల కన్నీరు పెడితే ఏ తండ్రి కూడా తట్టుకోలేడు. ఆమెకి ఏ కష్టం వచ్చినా కూడా వెన్నుదన్నుగా నిలుస్తాడు. అలాగే అన్నదమ్ములు అన్నదమ్ములు కూడా తమ అక్కకి కానీ తమ చెల్లెళ్ళకి కానీ ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఓర్చుకోలేరు. వాళ్ళు వెంటనే ఆదుకుంటారు, ముందుకు వస్తారు. తర్వాత మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా ఒక కష్టం వచ్చింది అనుకోండి, ఆడవారు సున్నిత మనస్కులు అని అంటారు. నిజానికి అంటే నేను సున్నితంగా ఉన్నా కూడా దాన్ని తట్టుకోగలిగేటువంటి శక్తి స్త్రీకి ఉంటుంది. స్త్రీలు సహజ సిద్ధంగానే చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు. అంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అది కన్నీరు పెట్టుకోవడం ద్వారా కానీ తమ ఆప్తులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేసుకోవడం వల్ల కాస్త ఊరట పొందుతారు, తన భర్తకి కానీ అన్నదమ్ములకి కానీ ఎవరికైనా. కానీ ఒక మగవాడి విషయానికి వచ్చేసరికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు ఎదురైనా కూడా తన గుండెల్లో దాచుకుంటూ తన కుటుంబాన్ని ఎంతో సహనంతో ఓపికతో భరిస్తూ సహిస్తూ భవిష్యత్తు గురించి ఎంతో ఆరాటపడుతూ కష్టపడుతూ నిలువెల్లా తను ఏమంటారు తన చెమటని రక్తంగా చిందిస్తూ మగవాడు ముందుకు నడిపిస్తాడండి ఫ్యామిలీని.
బహుశా అనుకుంటా మగవారిదే సున్నిత హృదయం. కొంచెం గంభీరంగా కానీ కఠినంగా కానీ మాట్లాడిన మగవారి సున్నిత మనస్కులేమో అని నాకు అనిపిస్తుంది. ఉదాహరణకి చాలా ప్రేమ కథలు తీసుకున్నా కూడా కష్టాలు ఎదురైనప్పుడు కూడా మగవారు తట్టుకోలేకపోవటం, దాన్ని దిగమింగుకోలేకపోవడం, మర్చిపోలేకపోవడం అనేది ఎక్కువగా మగవాళ్ళలో కనిపిస్తుంది. ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, ధైర్యంగా దేనైనా తట్టుకుని ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. సో అందుకని ఈరోజు మరీ ముఖ్యంగా నాకు చెప్పాలనిపించింది ఏంటి అంటే, మన ఇంట్లో మగవారు అసలు వాళ్ళకు ఉండేటువంటి, అంటే ఈ ఒక్కరోజు అని కాదు, ప్రతిరోజు కూడా, అంటే మనల్ని భరిస్తాడు, మనల్ని మనల్ని ఏదన్నా సహిస్తాడు అనేది కాకుండా అసలు వాళ్ళు బయటికి వెళ్తున్నటువంటి బయటికి వెళ్ళినప్పుడు పడుతున్న కష్టం ఏంటి, మనతో ఎలాంటి విషయాలను షేర్ చేసుకోలేకపోతున్నారు, వాళ్ళకి నిజంగానే ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, మన నుంచి నిజంగానే ప్రేమ అందుతోందా, అంటే ఒక భార్య కావచ్చు, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా, అంటే ఇంట్లో ఉన్న మగవారు అది ఏ రిలేషన్ అయినా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కష్ట సుఖాలని కూడా ప్రతి స్త్రీ, ఇంట్లో ఉండేటువంటి ప్రతి స్త్రీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్ the same time వాళ్ళకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది అని నేను అనుకుంటాను. నేను వన్ వే ట్రాఫిక్లో మాట్లాడేస్తూ ఉన్నాను. మీరు ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే కూడా నాతో మాట్లాడచ్చు. ఈ లైవ్ చూస్తున్న వాళ్ళకి, లైవ్ తర్వాత చూ చూసే వాళ్ళకి అందరికీ కూడా, ముఖ్యంగా పురుషులందరికీ కూడా, నా ప్రొఫైల్లో ఉన్నటువంటి మగవారందరికీ కూడా మెన్స్ డే శుభాకాంక్షలు. మీ జీవితంలో మీరు కూడా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉండటానికి మీరు పడ్డ కష్టం ఎంతో ఉంది. అయితే ఆడవాళ్ళకి గుర్తించినంత అంతగా మగవారి కష్టాన్ని గుర్తించలేరు. ఎందుకో ఈ సమాజంలో మొదటి నుంచి కూడా అలాగే వస్తూ ఉంది. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానంగా కష్టపడుతున్నా కూడా ఎక్కడో కాస్త ఆడవారి పట్ల సింపతి ఉందేమో అనిపిస్తుంది. నేను ఒక స్త్రీగా ఇలా మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఒక సంసారాన్ని ఒకప్పుడు మరీ చాలా క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొనే వాళ్ళు పురుషులు. ఎందుకంటే మొత్తం కుటుంబాన్ని అంతటినీ ఎలాంటి కష్ట నష్టాలు ఎదురైనా కూడా నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. బట్ ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా ఆడవాళ్ళు కూడా కుటుంబ బాధ్యతని సరిసమానంగా తీసుకుని ఎలాంటి సమస్యలు రాకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతూ ఉన్నారు. ఇప్పుడు నిజంగానే చెప్పాలంటే భార్యాభర్తలు చెరుసగం అన్నట్టు ప్రతిదీ అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు.
ఎవరైనా మాట్లాడతారా నాతో? బహుశా అందరూ ఆఫీసుల్లో బిజీగా ఉండొచ్చు, బయట ఎక్కడైనా ఉండి ఉండొచ్చు. బట్ నాకు మాత్రం ఒకసారి ఈరోజు ప్రత్యేకత గురించి మాట్లాడాలి రెండు నిమిషాలు అనిపించింది. ప్రతిరోజు ఏదో ఒక డే కంపల్సరీగా ఉంటుంది. కొన్ని నిజంగానే మన జీవితంలో ఆ డేస్ చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటూ ఉన్నాయి. దాన్ని బట్టి మనం ఫాలో అయిపోతూ విషెస్ అందజేస్తూ ఉన్నాము. కానీ కొన్ని సందర్భాలు, కొన్ని డేస్ కూడా అవసరమేమో అని అనిపిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఎవరైతే పురుషులు తమ రంగాల్లో ఎంతో కష్టపడి ఒక డౌన్ నుంచి పైకొచ్చి ఎంతో సక్సెస్ని సాధించినటువంటి పురుషులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా, అంటే అది పొలిటికల్ కావచ్చు, క్రీడారంగం కావచ్చు, ఏ రంగమైనా, రాజకీయ రంగం కావచ్చు, ఎంతోమంది మగవారు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి జీవితాలను త్యాగం చేసి వాళ్ళు ముందుకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మన కుటుంబాన్ని నడిపిస్తున్న పురుషులందరినీ కూడా ఆత్మీయంగా చూసుకోవాలి, అభిమానం పంచాలి, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవాలి అని నేనైతే అనుకుంటున్నాను. నువ్వెక్కువ నేనెక్కువ అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా విభేదాలు వస్తాయి. ఇటీవల కాలంలో స్త్రీ పురుషుల మధ్య, భార్యాభర్తల మధ్య విభేదాలు ఇదివరకటి కంటే ఎక్కువైపోయాయి. అది సమానత్వం కావచ్చు, అంటే ఇద్దరూ కష్టపడటం కావచ్చు, పోటీ పడి చదవడం కావచ్చు, ఏది ఏమైనా దానివల్ల చాలామందికి విభేదాలు వస్తున్నాయి. అనేక జంటలు విడిపోతూ ఉన్నాయి. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాకుండా ఇద్దరు సమానంగా ముందుకు వెళ్తే, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే, గౌరవించుకుంటే, ఒకరి కష్ట సుఖాలు ఒకళ్ళు తెలుసుకుంటే ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అని అనిపిస్తుంది. మనం అందరం మనుషులం సహజం కదా, ఎక్కడో చిన్న ఈగో మనకి. సో ఈరోజు చాలా చోట్ల మెన్స్ డే అని చెప్పేసి కామెడీ పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. నేను కూడా పెట్టిన పోస్ట్ కొంతమందికి ఏమైనా బాధ కలిగిస్తే కనుక సారీ అండి, నా ఉద్దేశం అయితే అది కాదు. లోపల ఇన్నర్గా ఉన్నదైతే నిజంగానే మగవారి గురించి, అంటే ఎక్కడో మగవారిలో ఉండేటువంటి సున్నితత్వాన్ని ఆడవాళ్ళు అర్థం చేసుకోలేరేమో అని నాకు అనిపిస్తుంది. నిజానికి మగవారే సున్నిత మనస్కులు అని నాకు అనిపిస్తుంది.
I think అందరూ చాలా బిజీగా ఉన్నారు కదా, it's okay. ఈ లైవ్ని మీకు వీలైనప్పుడు చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? వెంకటేశ్వర ఆకుల గారు, ఎనీ క్వశ్చన్స్? ఎవరైనా ఏమైనా ప్రశ్నలు అడుగుతారా? అడిగితే సమాధానం చెప్తాను. ఓకే. ఆడవారు సున్నిత మనస్కుల, మగవారు సున్నిత మనస్కుల? నా అభిప్రాయాన్ని మాత్రం చెప్పాను నేను, మగవారే సున్నిత మనస్కులు అని. ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉన్న ఎటువంటి కష్టాన్నైనా దేన్నైనా స్ట్రాంగ్గా ఎదిరించి బయటికి రాగలుగుతారు. కానీ మగవారు ఎంత ముందుకు వెళ్తున్నా కూడా ఎక్కడో వాళ్ళల్లో ఒక సున్నితత్వం అనేది అయితే ఉంటుంది, అది బయటకి కనిపించకుండా గంభీరంగా కనిపిస్తారు అనేది నా ఉద్దేశం అండి. మరి మీరందరూ ఏమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. మరి ఈరోజు మెన్స్ డే సందర్భంగా నా ప్రొఫైల్లో ఉన్న వాళ్ళకే కాకుండా ప్రతి స్త్రీ విజయం వెనుక ఉన్నటువంటి మగవాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు అండి. మీరందరూ అభివృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటూ ఈ లైవ్ని స్టాప్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?